Hi hello, welcome back to Komali officials BKKM. ఈరోజు వీడియో వచ్చేసేసి సెంటీమీటర్స్ని మిల్లీమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయాలి. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో మీటర్స్ని కిలోమీటర్స్ని మీటర్స్లోకి కన్వర్ట్ చేయటం చూసాము, మీటర్స్ని సెంటీమీటర్స్లోకి కన్వర్ట్ చేయటం చూసాము. ఇప్పుడు సెంటీమీటర్స్ని మిల్లీమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయడం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి ఫస్ట్గా తెలుసుకోవాల్సింది 1 సెంటీమీటర్కి 10 millimetres అనమాట. 10 millimetres కలిపితే 1 సెంటీమీటర్ అవుతుంది. అలాగే 1 మీటర్కి 100 centimetres, 1 కిలోమీటర్ అవ్వాలంటే 1000 మీటర్స్ కలిపితే 1 కిలోమీటర్ అవుతుంది. ఓకే, ఇప్పుడు 8 centimetres అయితే వాటి సమ్లో ఇచ్చాడు. ఈ 8 సెంటీమీటర్స్ని మిల్లీమీటర్స్గా అయితే మార్చమని చెప్పాడు. అప్పుడు మనం చూడాల్సింది ఫస్ట్ 1 సెంటీమీటర్కి ఎంతో చూడాలి. 1 centimetre is equal to 1 సెంటీమీటర్కి ఎంత అని చెప్పాము, 10 millimetres. సో 10 millimetres అని అయితే రాసాము. అప్పుడు వాటి సమ్లో ఎంత ఇచ్చాడు, 8 centimetres. 8 centimetres is equal to 8 into 10 millimetres. అప్పుడు మల్టిప్లై చేస్తే వీటిని ఎంత వస్తుంది, 80. అప్పుడు 80 millimetres అనమాట. Thus 8 centimetres is equal to 8 millimetres. So sum అయితే ఇలా అయితే చెయ్యాలి. అలాగే నెక్స్ట్ ఇంకో సమ్ అయితే చూద్దాము. నెక్స్ట్ ఇంకో సమ్ వచ్చేసి 25 centimetres ఇచ్చాడు. దాన్ని మిల్లీమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయమని చెప్పాడు. అప్పుడు ఇది ఎలా సాల్వ్ చేయాలంటే ఫస్ట్ 1 సెంటీమీటర్కి అయితే చూడాలి. 1 centimetre is equal 10 millimetres. అప్పుడు 25 సెంటీమీటర్స్కి కనుక్కోమన్నాడు కాబట్టి 25 into 10 millimetres. 25ని 10తో మల్టిప్లై చేస్తే 250 అయితే వస్తుంది, 250 millimetres. So 25 centimetre is equal 250 millimetres. చూసారా, ఇలాగా మిల్లీమీటర్స్లోకి అయితే కన్వర్ట్ అయిపోయింది. ఇలాగైతే చెయ్యాలి. అలాగే నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ అయితే చూద్దాము. సమ్ వచ్చేసి 7 centimetres 4 మిల్లీమీటర్స్ని మిల్లీమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయమని చెప్పాడు. ఫస్ట్ మనం చూసాం కదా, ఫస్ట్ ఏం చేసాము, 1 సెంటీమీటర్కి అయితే ఎంతో చూసామన్నమాట. 1 centimetre is equal 10 millimetres. అప్పుడు 7 సెంటీమీటర్స్కి ఎంతో చూస్తున్నాం అనమాట. 7 into 10 millimetres plus ఇక్కడ ఎక్స్ట్రా ఇంత అక్కడ వరకు ఇది ఒక్కటి వరకే కనుక్కోమన్నాడు. ఇట్లా ఎక్స్ట్రా యాడింగ్ ఇవ్వలేదన్నమాట, millimetres యాడింగ్ millimetres ఇక్కడ ఇచ్చాడు కాబట్టి ప్లస్ ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట, 4 millimetres. అప్పుడు 7 into 10 70, 7 10 are 70 millimetres plus 4 millimetres. Okay, టోటల్గా వచ్చేసి 70 plus 4 74 millimetres. Okay, 7 centimetres 4 millimetres మిల్లీమీటర్స్లో convert చేయమన్నాడు కాబట్టి ఇప్పుడు కన్వర్ట్ చేసేసాము. ఎంత వచ్చింది ఆన్సరు? 74 millimetres అయితే వచ్చింది. ఇదిగో, సో ఇలాగైతే ఈ ప్రాబ్లమ్స్ మోడల్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి. సేమ్ అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి అన్నమాట. అవి మనం జాగ్రత్తగా అయితే చూసుకుని సేమ్ ప్రాసెస్, మీటర్స్ని సెంటీమీటర్స్లోకి మార్చమన్నా, కిలోమీటర్స్ని మీటర్స్లోకి మార్చమన్నా, సెంటీమీటర్స్ని మిల్లీమీటర్స్లోకి మార్చమన్నా అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఉంటాయి. కాకపోతే 1000, 10 millimetres, 100 అలా ఆర్ట్ వరకే డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. చెప్పాను కదా, ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ 1 సెంటీమీటర్కి 10 millimetres ఇవే చేంజ్ అవుతాయి. ఇవి ఒక్కటి మనం చూసుకుంటే చాలు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Komali officials BKKM. Please do subscribe. Thanks to watching. Thank you.